ఓ మానవుడా, ఓ విర్రవీగుతున్న మానవుడా, పాపాన్ని విచ్చలవిడిగా, నిర్లజ్జగా, నిస్సిగ్గుగా, భయపడకుండా, దైవ భయము లేకుండా పాపములోనే కొనసాగుతున్న ఓ తమ్ముడు, చెల్లి, ఓ సోదరుడు, సోదరి విను. చనిపోయిన తరువాత నీ ఆత్మ నీకు ఇష్టమున్నా లేకపోయినా దేవుని చేతిలో పడుతుంది, దేవుని చేతిలో పడుతుంది. అగ్నిగుండములో శిక్ష శరీరానికి కాదు, నీ ఆత్మకు. నీ ఆత్మకు. ఆకలి దప్పిక శరీరానికి కాదు, దేనికి? నీ ఆత్మకు. ఇదేంటిది? ఇది సత్యం. This is truth. ఇది సత్యం. చచ్చిన తరువాత నీ ఆత్మ దేవుని చేతిలో పడుతుంది. నాకు ఇష్టం లేదు అన్నా కూడా దేవుని చేతిలో పడుతుంది. అక్కడ కేకలుంటాయి, అక్కడ ఆకలి ఉంటుంది, అక్కడ పెడబొబ్బలు ఉంటాయి, అక్కడ అంగలార్పు ఉంటుంది. ఎవడు చూసినాడు అండి? రేపు పొద్దున్న చూస్తావు కదా, డైరెక్ట్గా చూస్తావు. నీ ఆత్మకు, వింటున్నావా? వింటున్నావా? శరీరానికి దప్పిక ఎట్లా ఉంటుందో ఆత్మకు కూడా దప్పిక ఉంటుంది. శరీరానికి నొప్పి ఎలా ఉంటుందో ఆత్మకు కూడా నొప్పి ఉంటుంది. శరీరానికి మంట బాధ ఎలా ఉంటుందో ఆత్మకు కూడా మంట బాధ అలాగే ఉంటుంది. సేమ్. ఇంకా చెప్పాలంటే ఇంకెక్కువ. నీ శరీరం ఎంత బాధపడుతుందో ఆత్మకు అంతే బాధ ఉంటుంది. ఇది కొద్ది కాలం కాదు, కొద్ది కాలం కాదు, యుగ యుగాలు, తరతరాలు. నీ ఆత్మ సౌకర్యవంతంగా దేవుని చేతిలోకి పోవాలనుకుంటున్నావా? నీ ఆత్మను పాతాళానికి తీసుకుపోతావా? నిర్ణయం నీదే. ఈ మధ్యాహ్నం నిజంగా శుభ శుక్రవారం అవుతుంది నీ ఆత్మను ప్రభు చేతిలో పెడితే. మా ఆత్మలు ఆయన చేతిలో ఉన్నాయి. మేము ఆయన చేతిలోకి పోతాం. సౌకర్యం ఉంటుంది, సాన్నిహిత్యం ఉంటుంది, తండ్రితో మేము సదాకాలం ఉంటాం. మానవుడిలో మూడు ఉన్నాయి. ప్రాణం ఉంది, ఆత్మ ఉంది, శరీరం ఉంది. ప్రాణం సచినెంబడే పోతుంది. మిగిలిదేంటి? శరీరం. నిలిచి ఉండేదేంటి? ఆత్మ. నీ ఆత్మ, నీ ఆత్మ. అందుకనే మనం చెప్పేదేంటి? శరీర రక్షణ కాదు మనం ప్రకటించేది. ఏ రక్షణ? ఆత్మరక్షణ. ఆత్మరక్షణ. మీ ఆత్మను రక్షించుకోండి. అమ్మా, శరీరాన్ని రక్షించుకోమని చెప్పట్లా, మీ ఆత్మని రక్షించుకోండి. పాపం చేయొద్దు, పాపాన్ని విడిచిపెట్టండి, లోకాన్ని విడిచిపెట్టండి. ప్రభువా, నేను పాపం చేశాను, నా పాపాన్ని క్షమించమని అడగండి. యేసు ప్రభును హృదయంలో చేర్చుకోండి. నీ ఆత్మ రక్షించబడుతుంది. నీ ఆత్మరక్షణ ఉందా నీకు? హలో, కింద పైన కూర్చున్న వాళ్ళు, మీ ఆత్మరక్షణ ఉందా మీకు? మీ ఆత్మలు రక్షించబడ్డాయా? చనిపోతే దేవుని చేతిలోకి వెళ్తాయా, పాతాళానికి వెళ్తారా?